Welcome to Kethaki properties YouTube channel అండి. కేవలం ఇరవై ఆరు లక్షల రూపాయలకే కార్నర్ ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. చూస్తున్నారు కదా, నార్త్ ఈస్ట్ కార్నర్లో ఉంటుంది. ఫిఫ్టీ టూ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్ట్ చేశారండి. Four eighty S F T built up area వస్తుంది. బ్రాండ్ న్యూ హౌస్ అండి. రెడీ టు మూవ్ ఇన్ పొజిషన్లో ఉంది. మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. చాలా బాగా ప్లాన్ చేశారండి. ఫిఫ్టీ టూ స్క్వేర్ యార్డ్స్ అయినప్పటికీ కూడా బయట ఒక వాష్రూమ్ ఇచ్చారు స్టెప్స్ కింద, లోపల కూడా వస్తుంది కిచెను. ఇదంతా హాలు, టీవీ యూనిట్. చాలా బాగుందండి హౌస్ అయితే. ట్వంటీ సిక్స్ ల్యాక్స్ మాత్రమే చెప్తున్నారు, ఇరవై ఆరు లక్షలు నెగోషియబుల్ ఉంటుందండి స్లైట్లీ. ఇది పూజ కోసం ఇచ్చారు, కిచెన్, షెల్ఫ్స్ ఇవన్నీ. లొకేషన్ వచ్చేసి ఉప్పల్ మెట్రో నుంచి నైన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. పిర్జాదిగూడ వరంగల్ హైవే కమాన్ నుంచి అయితే మీకు సెవెన్ కిలోమీటర్స్ వస్తుందండి. ప్రతాప సింగారం లొకేషన్లో ఉంటుందండి ఇదైతే. ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం డైరెక్ట్ ఓనర్ నెంబర్ స్క్రీన్ మీద ఇచ్చారండి, కాల్ చేసి కనుక్కోవచ్చు. మీరు కూడా మీ property ఏదైనా సేల్ చేయాలనుకున్నా, ప్రమోషన్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చిన మన ఛానల్ నెంబర్కి కాల్ చేసి కనుక్కోండి. Thank you for watching Kethaki properties YouTube channel అండి. Thank you.